Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్ అనమాట. మా ఇంట్లో ఈరోజు ఫిష్ ఫ్రై అనమాట. నేను నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటి అనేది మీ అందరికీ చూపిస్తాను. ఈరోజు హస్బెండ్ ఫిష్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఈరోజు నేను ఫిష్ ఫ్రై ఎలా చేస్తాను అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్గా ఏం ప్రాసెస్ అంతా మీకు చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫిష్ ముక్కలన్నింటినీ కూడా నీట్గా అయితే వాష్ చేసి పెట్టేశానండి. ఇదిగోండి, నీట్గా అయితే వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. తలకాయ, తోక ముక్కలు ఇవన్నీ తీసేసి ఓన్లీ పెద్ద పెద్ద పీసులు మాత్రమే తీసుకున్నాను, ఫిష్ ఫ్రై కదా. ఇప్పుడు ఇందులో ఏం చేయాలి అంటే ఒక చిటికెడు పసుపు, అలాగే కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు తీసుకోవాలి. ఇదిగోండి, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం అనమాట. ఈ 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి, నిమ్మరసము, పసుపు, ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ వేసాను కదా, అదంతా కూడా నీట్గా ముక్కలకి ఈ విధంగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఈ నిమ్మరసం ప్లేస్లో మీరు కావాలంటే పుల్లటి పెరుగు కానీ చింతపండు పులుసు కానీ తీసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, నేను వాటర్ అయితే ఎక్కువ ఏమి వేయలేదు, కొంచెమే వాటర్ వేసాను. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే జస్ట్ బాయిల్ చేయాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఇలా చేయడం వల్ల ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది. అలాగే నీసు వాసన లేకుండా ఉండడానికి మెయిన్ ఇలా చేస్తే నీసు వాసన అనేది పోతుంది అనమాట. ఫిష్ ఫ్రైలో నీసు వాసన రాకుండా ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ముక్కలు ఈ విధంగా అయితే మారుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం వీటిని కొంచెం మార్చుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్లోనే మొత్తము మనకు అర్థమైపోయింది అనమాట. చిదురు అవ్వకూడదండి ముక్కలు, మెత్తగా సాఫ్ట్గా అవ్వకూడదు. చూసారు కదా, ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఉడకబెట్టిన ముక్కల్ని సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇదిగో ఒక ముక్క అయితే ఇరిగిపోయింది కూడా. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే ముక్కలు కొంచెం అతుక్కోకుండా నీట్గా అయితే వేగుతాయి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క ముక్క మెల్లగా వేయించుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి.
సిమ్లోనే పెట్టి వేయించుకోండి, అప్పుడు ఇంకా చాలా బాగా వేగుతాయి. ఇవి వేయించుకుంటూ ఇంకొక పక్క రోట్లో అయితే మసాలా దంచాలి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా అయితే రెండు రెండు వేసుకొని నీట్గా మెల్లిగా తిప్పుకోవాలండి, చిన్నగా తిప్పుకోవాలి, అప్పుడే విరిగిపోకుండా ఉంటాయి. ఫస్ట్ రౌండ్ వేసినవి మాత్రం కంపల్సరీ బాండి కతుక్కుంటాయండి, మీరేం టెన్షన్ పడద్దు. రెండోసారి నుంచి ముక్కలు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా నీట్గా అయితే వేయించుకోవాలన్నమాట. నేనైతే ఈ కలర్లోనే తీసేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు కదా, వాళ్ళు మరీ గట్టిగా వేయించినా కూడా తినలేరు. అందుకని చెప్పి నేనైతే మీడియం కలర్లో అయితే వేయించుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, చాలా సింపుల్గా ఇలాగ చూసారా ఎంత బాగా ముక్క విరిగిపోకుండా ఎలా వచ్చిందో. ఫస్ట్ ఒక రౌండ్ మాత్రం కొంచెం బాండీ కతుక్కుంటూ ఉంటాయండి, తర్వాత నుంచి ఆ ప్రాబ్లం ఏమి ఉండదు, నీట్గా వచ్చేస్తాయి ముక్కలు అనేవి. ఇదిగోండి చూసారు కదా, ముక్కలు ఎక్కడా కూడా ఫస్ట్ రౌండ్ ఒక్కటి మాత్రం కొంచెం, ఇదిగోండి చూసారు కదా, ముక్కలు ఎక్కడా కూడా కొంచెం కూడా విరిగిపోకుండా చాలా మంచిగా వచ్చినాయి. ఫస్ట్ రౌండ్ మాత్రం కొంచెం స్మాష్ అయిద్దని చెప్పాను కదా, చూస్తున్నారు కదా. ఇదిగోండి ముక్కలన్నీ కూడా వేయించడం అయిపోయింది. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం ఆయిల్ తీస్తాను. ఇదిగోండి ఇంకా ఇంత ఆయిల్ అయితే తీసాను అనమాట. ఇంకా ఇంత ఆయిల్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఇందులో ఏం చేస్తాను అనేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఆల్రెడీ ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను.
అలాగే రోట్లో కొబ్బరి, అల్లము, అదే వెల్లుల్లి అంటారు కదా, చిన్నుల్లిపాయ, అవి కూడా మసాలా దంచి పెట్టేసుకున్నాను. ఫ్రెష్ మసాలా ఇలాగ రోట్లో దంచి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఫస్ట్ ఈ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం పసుపు, అలాగే ఆల్రెడీ మనం ఇందాక ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఉప్పు అనేది చూసి వేసుకోండి. నీట్గా వీటిని విధంగా వేయించుకోవాలి. ఇగోండి ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి ముద్ద ఏదైతే ఉంటుందో మనం మసాలా ముద్ద, అది కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయినంతసేపు కూడా వేయించుకోవాలన్నమాట.
నేనైతే అంతా వేయలేదు, కొంచెం ఉంచాను జస్ట్. ఇప్పుడు ఈ వేసిన మసాలా ముద్ద కూడా పచ్చివాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే చిన్నుల్లిపాయ కారం ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. చిన్నుల్లిపాయ కారం అందరికీ తెలిసిందే, చిన్నుల్లిపాయ కారం. ఇంకా ఈ చిన్నుల్లిపాయ కారం ఏదైతే ఉంటుందో దాన్ని ఇందులో మనం కారానికి సరిపడా వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది కదా, మీ టేస్ట్కి మీరు ఎంత కారం తింటారు, ఎంత స్పైసీ తింటారు అనేది అంత వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా నీట్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడే మీకు ఏదన్నా ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే పచ్చి కరివేపాకును ఇందులోనే వేసుకోవాలి. పచ్చి కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో వేసుకోవాలి. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఆ ముక్కలన్నీ ఇందులో కలుపుకోవడమే. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనం వేయించి పెట్టుకున్న ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా నీట్గా పెట్టుకోవాలన్నమాట. తర్వాత మెల్లగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి, ముక్కలు విరిగిపోకుండా చూసుకోవాలి. చూసారు కదా ఫిష్ ఫ్రై ఎంత బాగా కుదిరిందో. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు ఒక్కసారి అయితే మళ్ళీ క్లియర్గా అయితే చూపిస్తాను పీసెస్ని. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా మన ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించాను కదా. గ్రేవీకి గ్రేవీ వస్తుంది, అలాగే ఫిష్ పీసులు కూడా నీట్గా ఇరిగిపోకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching my channel. Bye bye.